తెలంగాణ పోలీసులు బెట్టింగ్ యాప్లకు యాడ్లు చేసిన సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్లు, సినిమా హీరోలు, హీరోయిన్ల మీద కేసులు రాసి పోలీస్ స్టేషన్ మెట్లెక్కిస్తున్నారు కదా. కలుగులున్న ఎలుకలను బయటకు రప్పించేందుకు పొగబెట్టినట్టు ఇట్లా కేసులు పెడుతుండే వరకు బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసి ఫ్యాన్స్ను, పబ్లిక్ను ఆగం పట్టించి అలా బొచ్చ నింపుకున్న సెలబ్రిటీలు ఒక్కొక్కరు మెల్లగా బయటకు వస్తున్నారు. హీరో విజయాన్ని ఏమో చట్ట ప్రకారం పర్మిషన్ ఉన్న కంపెనీ కాబట్టి బెట్టింగ్ యాప్ ప్రచారం చేసినా అని సోషల్ మీడియాలో చెప్పుకొచ్చిండు. ఇక అటు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లకు కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తున్నారు పోలీసు వాళ్ళు. పర్మిషన్ ఉన్నదనే ప్రచారం చేసినామని అందరు చెప్తున్నారు. అటు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు కూడా సినిమా యాక్టర్ల మీద గరమయ్యారు. ఎంతో కష్టపడితే గాని పేరు ఫేమ్ రాదు, అసొంటి అభిమానుల అభిమానాన్ని పైసల కోసం అమ్ముకుంటారని గుస్సాయిర్రు. సకల సమస్యల మీద స్పందించి మాట్లాడే ప్రజాశాంతి ప్రెసిడెంట్ పాల్సార్ కూడా మీకు ఎందుకింత కక్కుర్తి, మీ ఫేమ్ను ఏదైనా మంచి పనికి వాడాలి కానీ ఇట్లా కక్కుర్తి పడి బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసి మంది ప్రాణాలు తీసిన పాపం ములగట్టుకుంటారా అని గట్టిగానే అరుచుకున్నాడు.
మీరు హీరోస్ హీరోయిన్స్ కనీసం మాదిరిగానే ఉండాలి కదా. మీరు వందల కోట్లు సంపాదించుకుంటున్నారు, మీరు సొంతంగా చారిటీలు చేయండి, లేదంటే నోరు మూసుకొని ఊరుకోండి. ఇంత కక్కుర్తి ఎందుకు మరలా మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని యాప్లు ప్రమోట్ చేయడం?